మనకు లివర్ ఫ్లూక్ అనేటువంటి జీవి గురించి, ఒక పరాన్న జీవి గురించి ఇంతకు ముందే తెలుసు. అది జనరల్గా లివర్ని టార్గెట్ చేసి లివర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తూ ఉంటుందన్నమాట బాడీలోకి ప్రవేశించిన తర్వాత. అలాగే brain eating amoeba నేమ్లోనే ఉంది, ఇది బ్రెయిన్ని పనిచేయకుండా చేస్తుంది. ఈ amoeba గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సాధారణంగా amoeba అనేటువంటి జీవి ప్రోటోజోవా వర్గానికి చెందినటువంటిది. ఇది contaminated వాటర్లో ఉంటుంది. ఆ వాటర్ని ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ బాడీలోకి ప్రవేశిస్తుంది. ఇది సాధారణ amoeba, అంటే జనరల్గా ఉండేటువంటి amoeba వాటర్లో ఉంటుంది. మనం వాటర్ ద్వారా అంటే నోటి ద్వారా వాటర్ తీసుకున్నప్పుడు అది మన బాడీలోకి ప్రవేశించి జీర్ణ వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది. అంటే ఐదర్ వామిటింగ్స్ అవ్వడం కానీ మోషన్స్ అవ్వడం కానీ ఇలా జరుగుతుంది. దాన్ని మనం అమీబియాసిస్ అంటాం. జనరల్గా మెడికల్ టర్మ్లో అమీబియాసిస్ అంటాం. అయితే ఇప్పుడు brain eating amoeba, ఈ amoeba కూడా contaminated water అంటే కలుషితమైనటువంటి నీటిలో ఉంటుంది. ఆ నీరు కనుక మన బాడీలోకి వెళ్ళినట్లయితే అది నోటి ద్వారా కావచ్చు, ముక్కు ద్వారా కావచ్చు, ఓకే, ఇలా మన బాడీలోకి ప్రవేశించినట్లయితే అది మెదడు పనిచేయకుండా చేస్తుంది. అందుకే దీన్ని brain eating amoeba అంటారు. దీని యొక్క లక్షణాలు చూసినట్లయితే హై ఫీవర్ ఉండడం, వామిటింగ్ అవ్వడం, అలాగే హెడేక్ ఉండడం, ఇవి లక్షణాలు అన్నమాట. సో మనకు జనరల్గా మిగిలినటువంటి వాటిలో కూడా ఈ సాధారణ లక్షణాలలాగే కనిపిస్తాయి. కానీ ఇది సాధారణ లక్షణాలా లేదంటే brain eating amoeba ద్వారా వచ్చినటువంటి లక్షణాలు అనేటువంటిది అది హాస్పిటల్లో మెడికల్ డయాగ్నోసిస్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందన్నమాట, దాన్ని గుర్తుపట్టడం. అయితే నిజంగా ఇలాంటి brain eating amoeba ఉందా అంటే 2017 అలాగే 2023లో kerala లో ఈ కేసులు నమోదయ్యాయి. ఇంతకీ మరి ఇప్పుడెందుకు ఈ విషయం గురించి మాట్లాడుతున్నామంటే 2024 మనం ఈ వీడియో చేస్తున్న టైంకి అంటే 2024 మే నెల ఈరోజు వీడియో చేస్తున్నాం. అయితే ఇదే నెల మే నెల 1వ తారీఖు 10వ తారీఖు kerala లోని ఒక బాలిక తల్లిదండ్రులతో కలిసి ఒక చెరువులో స్నానానికి వెళ్ళింది. అయితే ఆ చెరువులో స్నానం చేసిన తర్వాత బాలిక అస్వస్థతకు గురవడం జరిగిందన్నమాట. ఆమెని కొద్ది రోజుల తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్లారన్నమాట. అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళడం లేట్ అయింది. ఏంటంటే వాళ్ళు ఏదో నీటిలో ఆడుకున్నారు లేదంటే స్నానం చేశారు కాబట్టి వాళ్ళకి ఆ రకంగా జరిగి ఉండొచ్చు, ఏదో అస్వస్థత అయిందనేసి దాన్ని సాధారణంగా పరిగణించారన్నమాట. కానీ వైద్యులు చెప్పింది చూసి వాళ్ళు షాక్ అయ్యారన్నమాట. ఏంటంటే ఆమె చెరువులో స్నానం చేసిందో అప్పుడు ముక్కు ద్వారా వెళ్ళినటువంటి నీటిలో ఈ brain eating amoeba ఉంది. ఆ brain eating అమీబానే శరీరంలోకి ప్రవేశించి తలలోకి ప్రవేశించి అక్కడ బ్రెయిన్ని పనిచేయకుండా చేసింది. సో దీని ద్వారా వైద్యం అనేటువంటిది ఆలస్యమైంది, మీరు ఈ లక్షణాలు గుర్తుపట్టడం ఆలస్యమైంది, దాని ద్వారానే ఈ బాలిక మృతి చెందిందని వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. సో ఎవరైతే ఆ అమ్మాయి kerala లోనే ఆ అమ్మాయి తల్లిదండ్రులతో కలిసి చెరువులో స్నానానికి వెళ్ళిందో కొద్ది రోజులకే చనిపోయిందన్నమాట. సో ఎందుకు చనిపోయింది అంటే ఇది విషయం, brain eating amoeba అనేటువంటిది ముక్కు ద్వారా ఆమె బాడీలోకి ప్రవేశించిందన్నమాట. ఇది వైద్యులు చెప్పినటువంటి విషయం. సో అందుకే ఈ విషయం గురించి మనం చెప్పడం జరుగుతుందన్నమాట. సో contaminated water పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆవశ్యకతను మనకి ఈ కేసు సూచిస్తుంది.